జనగాంలో న్యాయవాద దంపతులపై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ స్టేట్ అడ్వకేట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లోని నాంపల్లి కోర్టు ముందు న్యాయవాదులు నిరసన తెలిపారు. న్యాయవాదులపై పోలీసులు దాడి చేయడాన్ని నాగుల శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా ఖండించారు. జనగామ సీఐ, ఎస్ఐలపై చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు కోర్టులను బహిష్కరిస్తారని పేర్కొన్నారు. న్యాయవాదులపై పోలీసులు దురుసుగా ప్రవర్తించడం సమంజసం కాదని తెలిపారు.
న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం
నశించాలి. నశించాలి. నశించాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే
బర్తరఫ్ చేయాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న పోలీసులను వెంటనే
బర్తరఫ్ చేయాలి.
న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం.
నశించాలి. నశించాలి. నశించాలి.
న్యాయవాదులపై చేయి చేసుకున్న.
ప్రధానంగా పోలీసులు న్యాయ వ్యవస్థను విస్మరిస్తుర్రా అంటే న్యాయ వ్యవస్థ అంటే వాళ్ళకి భయం లేదా? అది న్యాయ వ్యవస్థను వాళ్ళనే చేతుకు తీసుకుంటురా? మరి వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. న్యాయ వ్యవస్థలో న్యాయవాదులు ఒక బాగా in adjudication of the cases advocates key role ఉంటది. కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇన్వాల్వ్ అయినా కానీ అడ్వకేట్లే పరిష్కరించాలి. ఒకవేళ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయ్యి వాళ్ళు కూడా ప్రాసిక్యూట్ చేయబడితే వాళ్ళని కూడా మేమే రక్షించాలి. మరి ఒకవేళ అడ్వకేట్లే పోతే పోలీస్ స్టేషన్కు ఒక అన్సివిలైజ్డ్ బిహేవియర్ ఏదైతే ఉందో మేము అది హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాము. అలాంటి పునరావృతం కాకుండా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపై చర్య తీసుకోవాలి. డీజీపీ గారికి మేము విన్నవిస్తున్నాము. ఈరోజు ప్రధానంగా పోలీసులు న్యాయ వ్యవస్థను విస్మరిస్తూ.